మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ద్విచక్ర వాహన దొంగలు అరెస్ట్, కేసు నమోదు చేసిన వన్ టౌన్ పోలీసులు. ధర్మవరం పట్టణంలో ఇటీవల కొన్ని రోజులుగా ద్విచక్ర వాహనాలు చోరీకి గురవుతున్నాయి. ఈ సందర్భంగా వన్ టౌన్ సీఐ సుబ్రహ్మణ్యం ఈ వాహనాల చోరీ కేసులో విషయంపై ప్రత్యేక శ్రద్ధను గనపరిచి కొన్ని టీములను ఏర్పాటు చేశారు. ఎట్టకేలకు టూ వీలర్ ఇద్దరు దొంగలను అరెస్టు చేసి కోర్టుకు తరలించడం జరిగింది. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతూ ధర్మవరం పట్టణంలోని బడేషాపు వీధికి చెందిన గుర్రంపాటి రాకేష్ రణదీప్, ధర్మవరం పట్టణానికి చెందిన బోయ వీధికి చెందిన నీలి సతీష్ కుమార్, మేకల నరసింహులు రాబడిన సమాచారం మేరకు కూలీ పని చేసుకుంటూ వీరు జీవనం కొనసాగించేవారని, మద్యంతో పాటు చెడు వ్యసనాలకు అలవాటు పడి చెడు వ్యసనాలను తీర్చుకొనుటకు వారు సంపాదన సరిపోనందున ఎలాగైనా సులభంగా డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతో పథకం ప్రకారం ఇప్పటికీ రెండు నెలల క్రితం సాలెవీధి, Madhavanagar, Raghavendra Swamy function hall, P R T వీధి తదితర ప్రదేశాలలో ఇంటి యందు పార్కు చేయబడిన ఏడు టీవీఎస్ ఎక్సెల్, ఒక అపాచీ బండిని దొంగతనం చేయడం జరిగిందని తెలిపారు. దొంగతనమునకు ఉపయోగించే ఒక కటింగ్ బ్లేడ్, ఒక వైర్ కట్టర్లను వారి వద్ద నుండి స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు.
ఈరోజు ఈరోజు మన గౌరవ సత్యసాయి జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మరియు డిఎస్పీ గారి యొక్క ఆదేశ ఆధ్వర్యంలో ధర్మవరం ఒకటో పట్టణ పోలీసులు ఈ మోటార్ సైకిల్ దొంగతనాల మీద ప్రత్యేక దృష్టి పెట్టని చెప్పి చెప్పిన విషయమై అధికారుల యొక్క ఆదేశాల మేరకు మేము వర్క్ చేసిన విషయంలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు రాబడిన సమాచారం మేరకు రాబడిన సమాచారం మేరకు మేము నేను నా సిబ్బంది బయలుదేరి మన శివానగర్కి వెళ్ళాము. శివానగర్ దేవాలయం దగ్గరలో ఒక ఇద్దరు మనుషులు మమ్మల్ని చూసి పారిపోయే ప్రయత్నం చేస్తే వాళ్ళని మా సిబ్బంది సహాయంతో ఆపి ఎవరు మీరు అడిగితే వాళ్ళు స్వతహాగా వాళ్ళ పేర్లు వివరాలు చెప్పి వాళ్ళు ఎందుకు పారిపోయిన విషయం అడిగినప్పుడు వాళ్ళు ధర్మవరం పట్టణంలో పలు చోట్ల ఈ మోటార్ సైకిల్, ఇది టీవీఎస్ ఎక్సెల్ మరియు ఒక అపాచీ మరియు ఒక ఎఫ్జెడ్ ఈ మోటార్ సైకిల్ దొంగతనం చేసినట్లుగా వాళ్ళు చెప్పడం జరిగింది, ఒప్పుకోలు చేయడం జరిగింది. అతను ఒప్పుకోల మేరకు మేము వాళ్ళు తనిఖీ చేయగా వాళ్ళు తీసుకెళ్ళి ఈ యొక్క మోటార్ సైకిల్ అన్ని కూడా ఒకటి చూపించడం జరిగింది. అవన్నీ వాళ్ళ రికవర్ చేసినాము. రికవర్ చేసి వాళ్ళని అదుపులో తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. తదనుంతరం మోటార్ సైకిల్ యొక్క వాహనాల యొక్క మొత్తం విలువ ఐదు లక్షల ఐదు వేల రూపాయలు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వాహనాలన్నీ కూడాను గతంలో కొన్ని కేసులు కట్టినాము, కొన్ని కేసులు కట్టిన కొన్ని కూడా ఉన్నాయి దీనిలో. అది అన్ని సీజ్ చేసుకొని వాళ్ళని చట్టపరం చర్య నిమిత్తము అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరుగుతుంది. ఈ విషయంలో ఈ కేసు యొక్క దీ దీంట్లో మనం కేసు కట్టి సుమారు ఒక కొన్ని కేసులు ముందే కట్టినాము. ఆ విషయంలో మన సిబ్బంది ఏఎస్ఐ పుట్టప్ప మరియు అబ్దుల్లు, నగేష్ ఈ సిబ్బంది బాగా పనిచే పనిచేయడం వల్ల ఈ సమాచారం తీసుకోవడం జరిగింది. దానివల్ల ఈ కేసును మనము త్వరితంగా ఛేదించగలిగినాము. దాన్ని బట్టి మా పై అధికారుల తరపున వీరందరినీ కూడా అభినందిస్తున్నాము. Thank you. ముద్దాయిల పేర్లు గుర్రంపాటి రాకేష్ రణదీప్ అలియాస్ రాఖీ మరియు నీటి సతీష్ కుమార్, ట్వంటీ నైన్ ఇయర్స్. వీళ్ళిద్దరు కూడా ధర్మవరం పట్టణ వాసులే. ఇంకొక అతను నరసింహులు. ఇందులో ఇద్దరు ముద్దాయిలు మనకు దొరికినారు. ఇంకో ముద్దాయి దొరకాల్సి ఉంది. అతని కోసం మనం సిబ్బందిని ఫామ్ చేసినాము. త్వరలో క్యాచ్ చేస్తాం.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.